హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ఏంటి అంటే ప్లేట్లెట్లు పడిపోవటం. ప్లేట్లెట్లు పడిపోవటం అనేది చాలామంది భయపడే విషయము. ప్లస్ చాలా సర్వసాధారణంగా ఈ జ్వరాలు వచ్చినప్పుడు చాలామందికి ప్లేట్లెట్స్ పడిపోతూ ఉంటాయి. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్లేట్లెట్లు పడిపోని పడిపోయినాయి అని తెలవాలి అంటే అసలు నార్మల్ ప్లేట్లెట్ కౌంట్ ఎంత అనేది తెలియాలి. నార్మల్ ప్లేట్లెట్ కౌంట్ ఎంత అంటే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ నుంచి four point five lakhs per microlitre. So ఒకటిన్నర లక్ష నుంచి నాలుగున్నర లక్షలు నార్మల్ ప్లేట్లెట్ కౌంట్. ఇప్పుడు ఒకటిన్నర లక్షది ఒకటి ముప్పైకో ఒకటి నలభై నలభైకో పడిపోతే అంత డేంజర్ కాకపోవచ్చు. కానీ అదే ముప్పై వేలకి, ఇరవై వేలకి, పదివేలకి అలా పడిపోయి కొంతమంది ఐదు వేలు మూడు వేలకి కూడా వస్తారు. సో అవి చాలా డేంజరస్ సిచ్యువేషన్ అనమాట. అంటే ప్లేట్లెట్ చాలామంది ఏం చేస్తారంటే అమ్మో ఒకటిన్నర ఉండాల్సింది ఒకటి నలభై అవగానే హైరాణ పడిపోతారు. సో అది ఒక ఎక్స్ట్రీము. సో అదే కొంతమంది పదివేలు అయినా కానీ ఏముందిలే అన్నట్టుంటారు. సో ఆ కాషన్ అనేది ఉండాలి. అన్నీ వార్నింగ్ సింప్టమ్స్ పడిపోయింది అంటే సివియర్గా పడిపోవటం వేరు, మైల్డ్గా పడటం వేరు. సో సివియర్గా పడిపోయిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ జాగ్రత్తలు ఏంటి, ఎలాగా. ఇప్పుడు మన హాస్పిటల్కి ప్లేట్లెట్లు పడిపోయి ఐదుగురు పేషెంట్స్ అడ్మిట్ ఉన్నారండి. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క సమస్య వల్ల ప్లేట్లెట్లు పడిపోయిన వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. వాళ్ళ ఫైల్తో తీసుకుని నేను ఒక్కొక్క పేషెంట్ది ఒక్కొక్క కేస్ ఫైల్ లాగా ఒక్కొక్క స్టోరీ లాగా డిఫరెంట్గా ఉందన్నమాట. అందరికీ ఒకటే కారణం ఉండదు. సో అవి డిస్కస్ చేద్దాము. ఈ దీనికి ఒక ఐదు వీడియోలు అవ్వచ్చు, ఐదు నుంచి ఆరు వరకు. దీంట్లో ఫస్ట్ జనరల్గా కాజెస్ ఏంటి అనేది మనం చూసుకుందాం. ఈ ప్లేట్లెట్లు పడిపోయే దానికి కారణాన్ని మనం ఐదు గ్రూపుల కింద విభజించవచ్చు అనమాట. ఐదు గ్రూపులు. ఒకటి ఇన్ఫెక్షన్స్. మనకి ఏదైనా viral infections వచ్చినా, డెంగీ కానీ మలేరియా కానీ ఇట్లాంటివి రకరకాల ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. అదొక లిస్ట్ ఉంది, అది నేను చెప్తాను. Number one infections. Number two blood disorders, అంటే రక్తానికి సంబంధించిన జబ్బులు. ప్లేట్లెట్ అనేది రక్తంలో ఒక భాగం కాబట్టి రక్తం తయారయ్యే మూలుగు జబ్బుల్లో కానీ, కొన్ని రక్తం జబ్బుల్లో కానీ, ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కానీ ప్లేట్లెట్ల వరకే చనిపోతూ ఉంటాయి ఈ జబ్బుల్లో కానీ. ఇది ఇది రెండో గ్రూప్ అనమాట. మూడో కండిషన్కి వస్తే క్రానిక్ కండిషన్స్, అంటే లివర్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు, సిరోసిస్ అంటారు. చాలామంది ఆల్కహాల్ తాగి లివర్ పాడైపోతుంది కదండి. ఆ లివర్ పాడైపోయిన వాళ్ళకి ప్లేట్లెట్ కౌంట్ తక్కువగా ఉంటుంది. అది ఇంకొక కారణం అనమాట. అది ఎందువల్ల తక్కువగా ఉంటుంది అంటే వాళ్ళకి లివర్ పాడైపోయిన వాళ్ళకి లివర్ నుంచి రక్త సరఫరా సరిగా వెళ్ళకపోవటం వల్ల స్ప్లీన్ నుంచి వచ్చే రక్తం అంతా లివర్ గుండా వెళ్ళాలి. లివర్ పాడవటం వల్ల స్ప్లీన్ నుంచి వచ్చే రక్తం వెనక్కి రాదు, ఫ్రీగా రాదు. కాబట్టి పోర్టల్ హైపర్ టెన్షన్ అంటారు. పోర్టల్ హైపర్ టెన్షన్ వల్ల స్ప్లీన్ పెరుగుద్ది. స్ప్లీన్ సైజ్ పెరిగినప్పుడు ఏంటంటే రక్తం స్ప్లీన్ గుండా వెళ్ళిన ప్రతిసారి దాంట్లో ప్లేట్లెట్లను తినేస్తుంది. స్ప్లీన్ అనేది మనకి ఏం పని చేస్తుంది అంటే రక్త కణాలని చంపేయటం. అంటే మూడు నెలలు ఒక్క ఎర్ర రక్త కణం మూడు నెలలు బతుకుంటుంది, మూడు నెలల తర్వాత వంద రోజుల తర్వాత అది చనిపోతుంది. అంటే spleen is called graveyard of R B Cs, అంటే ఎర్ర రక్త కణాలు. అలాగే ప్లేట్లెట్లు కూడా స్ప్లీన్లో చనిపోతుంటాయి అన్నమాట. కాబట్టి స్ప్లీన్ పెద్దగా ఉన్న ఉంటుంది కాబట్టి వీళ్ళకి వాళ్ళకి ప్లేట్లెట్లు తక్కువ ఉండే అవకాశం ఉంటుంది లివర్ ఫెయిల్ అయిన వాళ్ళకి. ఇంకా హైపర్ స్ప్లీనిజం అని వేరే కారణం చేతైనా, ఇప్పుడు లివర్ ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా స్ప్లీన్ పెరుగుతుంది. అంతేకాకుండా స్ప్లీన్ పెరగటానికి ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. ట్రాపికల్ స్ప్లీన్ అదొక లిస్ట్ ఉంటుంది. ఆ కారణం ఏ కారణం చేత స్ప్లీన్ పెరిగినా కానీ ప్లేట్లెట్లు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. నాలుగో కారణానికి వస్తే మందుల వల్ల, కొన్ని మందుల వల్ల ప్లేట్లెట్లు పడిపోవచ్చు అనమాట. దానికి ఏంటి అంటే హెపారిన్ అనే ఒక ఇంజెక్షన్ ఉంటుంది, దాన్ని హిట్ అంటారు, హెపారిన్ ఇండ్యూస్డ్ థ్రంబోసైటోపినియా. ఆ ఇంజెక్షన్ ఇచ్చిన వాళ్ళకి కొంతమందికి ప్లేట్లెట్లు పడిపోవచ్చు. ఇంకా కొన్ని యాంటీబయాటిక్స్కి కొన్నిటికి పడిపోవచ్చు. కొన్ని యాంటీ ఎపిలెప్టిక్, కొన్ని ఫిట్స్ డ్రగ్స్ వాడిన వాళ్ళకి కూడా కొంతమందికి ప్లేట్లెట్లు పడిపోవచ్చు. కొన్ని కీమోథెరపీ, క్యాన్సర్కి వాడే కీమోథెరపీకి వాడే వాళ్ళకి కూడా దానివల్ల కూడా ప్లేట్లెట్లు పడిపోవచ్చు. ఇది మందుల వల్ల వచ్చే ప్లేట్లెట్లు. ఇప్పుడు నాలుగు కారణాలు అయిపోయినాయి కదండి. ఇంకా ఐదో కారణం వచ్చేసి న్యూట్రిషన్. మనం ఫుడ్లో ఉన్న లోపాల వల్ల, అంటే బీ ట్వెల్వ్ లోపం ఉన్నా, ఫోలిక్ యాసిడ్ లోపం ఉన్నా, ఈ విటమిన్స్ అనేవి లోపం ఉంటే వాళ్ళకి ప్లేట్లెట్లు తయారీ సరిగా అవ్వదన్నమాట. అలా ప్లేట్లెట్లు పడిపోవచ్చు. టోటల్ ఈ ఐదు రకాల కారణాలు ముఖ్యమైనవి అన్నమాట. వీటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క టేబుల్ ఉంటుంది. మనం అనుకున్నాగా ఇన్ఫెక్షన్స్ ఒక టేబుల్, తర్వాత auto immune conditions and haematological blood disorders ఒక టేబుల్, దానికి లిస్ట్ ఉంటుంది. తర్వాత మందుల వల్ల, తర్వాత కొన్ని మందుల సైడ్ ఎఫెక్ట్ వల్ల అలా రావచ్చు. తర్వాత క్రానిక్ కండిషన్ అంటే లివర్ ఫెయిల్ అవటం, స్ప్లీన్ అవటం నాలుగోది, ఐదోది న్యూట్రిషన్. ఈ విధంగా మనం చూసుకుంటాం అన్నమాట. ఈ ఐదు కండిషన్లో ఇప్పుడు మన దగ్గర అంటే ఈ అన్ని కండిషన్స్ కలుపుకుంటే మోర్ దాన్ వంద వంద కండిషన్స్ పైనే ఉంటాయి ప్లేట్లెట్లు పడిపోవటానికి. దాంట్లో మనకి ఎవరన్నా పేషెంట్ ప్లేట్లెట్లు పడిపోయి వచ్చారు అనుకుంటే దానికి మనం మైండ్లో ఉండే ఆల్గోరిథం అనేది ఉంటుంది. ఇప్పుడు మన హాస్పిటల్లో ఇప్పుడున్న ఐదుగురు పేషెంట్లు కూడా ప్లేట్లెట్లు పడి ఉన్న వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క కండిషన్ అనమాట. దానికి మనకి ఆల్గోరిథం ఉండాలి. ఓహో ఇది ఉందా, ఇది ఉందా, ఆ ఆల్గోరిథం అనేది ఎప్పుడు వరీ అవ్వాలి, ఎప్పుడు వరీ అవ్వకూడదు, ఎప్పుడు ఇంట్లో హాయిగా ప్రశాంతంగా కూర్చోవచ్చు, ఎప్పుడు కూర్చోకూడదు, ఎప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏమవుతుంది, కొంతమంది లేట్ చేసి వస్తే ఏమవుతుంది, ఇవన్నీ కూడా మనం కూలంకషంగా చర్చించుకుందామండి. ఎందుకంటే ఇది పెద్ద టాపిక్ అవుతుంది కాబట్టి మరీ లెంత్ వీడియో చేస్తే చాలామందికి ఆ ఫోకస్ మిస్ అవుతుంది కాబట్టి part one, part two, part three, part four, part five అలా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి పార్ట్స్ కింద నేను విడగొడతాను. అంటే ప్లేట్లెట్ల గురించి కానీ, ఈ రకరకాల ఫీవర్స్ గురించి కానీ, ఇవన్నీ చాలా కామన్గా వచ్చే ఐసీయూ జబ్బులు అనమాట. ఐసీయూలో చూసే పేషెంట్స్లో ఎక్కువ మంది వీళ్ళు ఉంటారు. సో అవన్నీ కూడా ఒకసారి చూద్దాము. ఈ ప్లేట్లెట్లు అనేది టెస్ట్ చేస్తే బయటపడుతుంది. టెస్టులు చేస్తే ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉంటుంది. కానీ ప్లేట్లెట్లు తక్కువ ఉండడం వల్ల వచ్చే లక్షణాలు ఏంటి అని అన్నారనుకోండి, ఆ లక్షణాల్లో ఏమేమి ఉంటాయి అంటే ఈజీ బ్రూయిసింగ్, అంటే ఊరికే తొందరగా కమిలిపోతారు. మనం ఇలా కొంచెం కొట్టినా కానీ అక్కడంతా ఎర్రగా అయిపోతుంది, గట్టిగా పట్టుకుంటే అక్కడ కమిలిపోతుంది అనమాట. ఎందుకంటే ఈజీగా బ్లడ్ లాస్ అవుతుంది. నేను ఇప్పుడు ఐదుగురు పేషెంట్స్ అడ్మిట్ అయి ఉన్నారని చెప్పాను కదా మన ఐసీయూలో. మన టీమ్ ఫిజీషియన్ కానీ ఐసీయూ డాక్టర్స్ కానీ మనకి మొత్తం ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. దాంట్లో తులసిరామ్ గారు అని ఐసీయూ చూసే ఇన్ఛార్జ్ కానీ, తర్వాత మాధవి గారు అని ఫిజీషియన్ కానీ వీళ్ళందరూ చూసుకుంటున్నారు. సో వీళ్ళలో మోస్ట్ ఇంపార్టెంట్ ఒక పేషెంట్కి ఎందుకని చెప్తున్నానంటే, ఐటీపీ అనే ఒక జబ్బులో జబ్బుతో ఒకళ్ళు వచ్చారు. ఇడియోపతిక్ థ్రాంబోసైటోపెనిక్ పర్పురా అంటారు. ఆ జబ్బులో ప్లేట్లెట్లు మరీ మూడు వేలకు పడిపోయినాయి. మూడు వేలకు పడిపోతే ఎప్పుడు బ్లీడ్ అవుద్దా, ఏమైపోతారా, సడన్గా బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి చనిపోవటం కళ్ళ ముందు చూస్తున్నాం చాలా, అవి కూడా చెప్తాను నేను. సో ఇక ఆ టెన్షన్తో మనం ప్లేట్లెట్లు ఎక్కించాలి. ప్లస్ ప్లేట్లెట్లు ఎక్కించినా అవి మళ్ళీ ఈ కండిషన్ గురించి నేను చెప్తాను. కాకపోతే నేను ఎగ్జాంపుల్ లక్షణాలు చెప్తున్నాను. వాళ్ళకి స్టిరాయిడ్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. స్టిరాయిడ్ డోస్ ఇచ్చేసరికి షుగర్ నాలుగు వందలు ఐదు వందలు పెరిగిపోయింది. నాలుగు వందలు ఐదు వందలు పెరిగిపోతే మనం రెండు మూడు గంటలకు ఒకసారి షుగర్ టెస్ట్ చేస్తాం కదండి. ఆ సన్న షుగర్ నీడిల్ ఉంటుంది కదా, ఆ నీడిల్ గుచ్చి షుగర్ టెస్ట్ చేద్దామంటే అక్కడ నుంచి కూడా ఇలా బ్లీడింగ్ ఆగట్లే, పంపు కొట్టినట్టు కొడుతుంది. ఓ సన్న నీడిల్ గుచ్చి బ్లడ్ షుగర్ చేసే దాని నుంచి కూడా ఆగట్లేదు. అందుకే వాళ్ళకి రక్తస్రావం అనేది ఆగదనమాట, ప్లేట్లెట్ తక్కువ. అదొక లక్షణం. ఆ లక్షణం చెప్పడానికి చెప్పాను. ఒకటి తొందరగా కమిలిపోవటం, ఒకటి చిన్న చిన్న రెడ్ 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 పెటికి అంటారు. మీరు పెటికి అని గూగుల్లో కొట్టినా మీకు ఆ ఫొటోస్ వచ్చేస్తాయి. చిన్న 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 రెడ్ డాట్స్ లాగా వస్తాయి అనమాట. అవి చిన్న చిన్న బ్లీడింగ్స్ అనమాట, అవి కనపడతాయి. తర్వాత మనకి ప్రొ ఎక్కువసేపు బ్లీడ్ అవటం, ఎక్కడ చిన్న ఇంజురీ జరిగినా ముక్కులోంచి కొంత బ్లీడ్ అవటం, చిగుళ్ళలోంచి బ్లీడ్ అవటం, ఈ లక్షణాలన్నీ, కొంతమందికి వీక్నెస్ ఉండటం, ఇవన్నీ లక్షణాలు అనమాట. సో దీనికి ట్రీట్మెంట్ ఏంటి అని అన్నారనుకోండి, ప్లేట్లెట్ కారణాన్ని, మూల కారణాన్ని ట్రీట్ చేయాలి. వందల రకాల కారణాలు ఉన్నప్పుడు మూల కారణం ఐడెంటిఫై చేయకుండా ట్రీట్మెంట్ చేస్తే అది చీకట్లో బాణం వేసినట్టు అవుద్ది. అలా చేస్తే పేషెంట్కి న్యాయం జరగదు ఎప్పుడు. దాన్ని కూలంకషంగా ఒక్క స్పెషలిస్ట్ దీన్ని ట్రీట్ చేయలేరు. ఎందుకంటే ఒక మంచి ఫిజిషియన్ ఉండాలి, ఇంటెన్సివ్ కేర్ స్పెషలిస్ట్, ఇంటెన్సివిస్ట్ ఉండాలి, అవసరమైతే వెంటిలేషన్స్ అలాంటివి చేయాల్సి వస్తే అంత it's a team effort అనమాట. సో ఒక్కోసారి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అయితే రొమటాలజిస్టులు కానీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు కానీ అందరూ కలిసి చేస్తేనే రిజల్ట్స్ బాగా వస్తాయి అన్నమాట. దాని ట్రీట్మెంట్లో ప్లేట్లెట్లు ఎప్పుడు ఎక్కించాలి, ఎప్పుడు ఎక్కించకూడదు, ఈ ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you very much.